నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు వీడియో అయితే మంచి రుచికరమైన podina rice అండి. ఈ పుదీనా రైస్ని చాలా సింపుల్గా టేస్టీగా ఒక 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ పుదీనా రైస్ని కూడా నేను చాలా డిఫరెంట్ స్టైల్లో చేస్తూ ఉంటాను. ఈరోజైతే నేను ఎలా టేస్టీగా క్విక్గా ప్రిపేర్ చేశానో చూసేయండి. ఇలా చేసేసుకొని మనం లంచ్ బాక్స్లో పెట్టివచ్చండి. ఇలా డైరెక్ట్గా తినేయచ్చు, లేదు పెరుగు చట్నీతో తింటే చాలా బాగుంటుందండి. కాబట్టి ఈరోజు ఈ పుదీనా రైస్ని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఒక మీడియం సైజ్ కప్పు శుభ్రం చేసి పెట్టుకున్న పుదీనా ఆకులు వేసేసుకోవాలండి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలని తుంచి వేసేసుకొని కొద్దిగా నీళ్లు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మరీ నున్నగా వేయకూడదండి, చూడండి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసేసుకొని అలాగే 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. చాలండి, ఎక్కువేం అవసరం లేదు. ఇప్పుడు ఇందులో ఒక స్టారు, 2 ఇలాచీలు, 2 లవంగాలు, అలాగే కొద్దిగా దాల్చిన చెక్క వేసేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలండి. అవి వేగిన తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలని సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని అలాగే ఒక పెద్ద ఉల్లిపాయను కూడా సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసుకొని కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ ముక్కలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకుండా చూడండి ఈ విధంగా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. చాలండి, మరి ఎక్కువ వేసామంటే మనకు ఘాట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇంకొక నిమిషం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఆ పుదీనా పేస్ట్ వేసేసుకొని కొద్దిగా పసుపు పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసేసుకొని ఇంకొక 2 నిమిషాలు ఈ పుదీనా పేస్టు ఇంకా ఈ అల్లం వెల్లుల్లి ఇదంతా కూడా మంచి కలర్ వచ్చే వరకు ఆ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. మనం ఈ పుదీనాని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకు పచ్చివాసన అనేది లేకుండా అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు వేసేసుకొని తర్వాత కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని జస్ట్ ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ గ్లాసు బాస్మతి రైస్ని ఒక 15 నిమిషాల ముందు కడిగి నానబెట్టి పెట్టేశానండి. ఇక్కడైతే నేను ఈరోజు బాస్మతి రైస్తో ఈ పుదీనా రైస్ని ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కావాలంటే నార్మల్ రైస్తో కూడా చేసేసుకోవచ్చు. ఇంకా ఈ రైస్ వేసిన తర్వాత జస్ట్ ఒక నిమిషం మీడియం ఫ్లేమ్లో ఈ పేస్ట్తో పాటు ఈ బియ్యాన్ని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చేసుకున్నామంటే మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. మరి ఎక్కువ ఫ్రై చేసామంటే ఆ బియ్యం అనేది కట్ అయిపోతాయి. మామూలుగా బాస్మతి రైస్తో బాగుంటుందండి. నార్మల్ రైస్తో కూడా చేసేసుకోవచ్చు. తర్వాత ఈ పుదీనా రైస్ని మనం అన్నం వండుకొని అలా పేస్ట్ వేసేసుకొని ప్రిపేర్ చేస్తూ ఉంటాం. ఇలా కూడా మనం ఈ విధంగా కూడా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇంకొద్దిగా కొత్తిమీరని వేసేసాను. ఇప్పుడు ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ నీళ్ళు వేస్తున్నానండి. ఇప్పుడు రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసేసుకోవాలి. చాలండి, ఆల్రెడీ బియ్యం బాగా నానున్నాయి. తర్వాత బాస్మతి రైస్ కాబట్టి 1కి 2 వేసామంటే ముద్దగా అయిపోతుంది. కాబట్టి ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు మనం ఉడికించుకోవాలండి. కొద్దిగా బాగా ఉడికిన తర్వాత ఇంకా ఫ్లేమ్ని లోలో పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాలు పెట్టేసుకున్నామంటే మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు చివరగా కొద్దిగా కొత్తిమీరని వేసేసాను. మీరు కావాలంటే ఈ రైస్ని కుక్కర్లో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈరోజైతే నేను గిన్నెలో ప్రిపేర్ చేశానండి. చూడండి రైస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా పొడి పొడిగా వచ్చిందో. టమాటో వేయకుండా చేశానండి. టమాటో వేసి కూడా మనం పుదీనా రైస్ని చేసుకోవచ్చు, లేదు కొన్ని వెజిటబుల్స్ వేసి కూడా ఈ పుదీనా రైస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాబట్టి చూసారు కదా అండి, ఈరోజు నేను ఈ మెథడ్లో పుదీనా రైస్ని ఎలా ప్రిపేర్ చేశానో. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.